sunday లాగు ఇగో ఏంటంటే మీరు మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా. ఇదైతే ఇగో sunday రోజు తీసిన లాగు, ఎందుకంటే మీరు చూస్తారు అనుకుంటున్నా, ఇదైతే నచ్చుతుంది అనుకుంటున్నా. ఇది చూసి నచ్చి లైక్ కొట్టుర్రి, కామెంట్ పెట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఈ ఏంటంటే ఇగో చిన్నగానే తీసినాము, ఇంకా మీకు చేసిన కొద్దీ వస్తాయి. ఇక కొంచెం కొంచెం చిన్న చిన్నగా అయినా కానీ మీ ముందు పెడతా. నేను రోజు రొటీన్ ఏం చేస్తున్నా మీ ముందు పెడతా. పెడితే ఇంటికి వచ్చేస్తున్నాయి ప్రతిదీ. ఇది పుదీనా పెట్టినావా?
హ్మ్.
నాడరు పుదీనా వచ్చింది.
పుదీనా.
ఏంటి కస్తూరి మెంతి, నిమ్మకాయలు, జామ జామ జామకాయలు నాటుకుంటాయి, బాగుంటాయి కదా.
జామకాయలు. ఇవి నాటుగుంటాయి జామకాయలు మంచిగుంటాయి. హ్మ్.
ఇట్లా కుడక కుడుకుంటాయి తింటుంటే, మన ఇంట్లో ఉంటుండే ఇట్లనే నిమ్మకాయలు.
హ్మ్. నిమ్మకాయలు.
ఇవి సాంబారి ఆనియన్ సాంబార్, చిన్న ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి,
చిన్న ఉల్లిపాయలు. టమాటా. హ్మ్.
పచ్చిమిర్చి, టమాటా టమాటా బాక్సులలో వస్తున్నాయి టమాటాలు
హ్మ్.
మనం ఆర్డర్ పెట్టుకుంటే. యాపిల్స్, ఆనియన్,
తెచ్చినయ్యో.
చికెన్ తెచ్చినావా?
హ్మ్. Sunday.
Sunday chicken. మీరేం తెచ్చుకుంటారు? మీరు కూడా ఏం తెచ్చుకుంటారు? మళ్ళా లాగ్స్ అన్ని నచ్చుతున్నాయా నచ్చుతలేవా?
హ్మ్.
ఇప్పటి నుంచి స్టార్ట్ ఇక ఇవి ఈరోజు ఇప్పుడు ఇప్పుడే
హ్మ్. హ్మ్. చికెన్ ఏం చేస్తావు చికెన్ తోటి?
ఫ్రై చేస్తా, ఫ్రై చేస్తా.
ఫ్రై చేస్తావా అని? హుహు.
ఈ ఫ్రై ఎట్లా చేసుకుందాం అన్నది చూపిస్తా.
ఓకే. హ్మ్. మన నేత్ర ఛానెల్‌లో ఉంటది ఇది.
ఫ్రై చేస్తా, నేత్ర ఛానల్ ఉంటుంది ఈ ఫ్రై.
ఫ్రై అనేది.
ఇప్పుడు పసుపు ఉప్పేసి కడుగుతా. పసుపు వేసిన ఉప్పేసి కడగాలి. ఒక టీ స్పూన్ ఉప్పేసి మంచిగా కడిగేసి ఇది ఫ్రై నేత్ర ఛానల్కి వెళ్ళిపోతే మీకు ఈ ప్రాసెస్ అన్నది ఎట్లా అన్నది తెలుస్తుంది. చే చేసుకోవచ్చు చూసి. ఒక ఏంటంటే ఒక లైక్ కామెంట్ ఇయ్యండి మీరు.
హ్మ్.
కడుగుదా. ఇవి మంచి నీళ్ళే, ఇవి ఈ నీళ్ళతో కడుగుతున్నాం అని అనుకోకుండ్రి, ఇవి మంచి నీళ్ళే. ఇట్లా కొంచెం రాసినట్టుగా కడగాలి. ఇట్లా ఉప్పు పసుపు వేసి క్లీన్గా. ఓ మనము ఉప్పు వేసినామంటే ఇది సాఫ్ట్గా అవుతుంది చికెన్ అన్నది. హాఫ్ కేజీ
హ్మ్.
ఇట్లా మూడు సార్లు కడుగుతా.
మూడు సార్లు కడుక్కోవాలి.
నేత్రలాగు ఏంటంటే సపోర్ట్ ఇయ్యుండ్రి, సపోర్ట్ ఇస్తే నేను మంచి మంచి వస్తా, ప్రతిదీ ఉడక మీకు షేర్ చేస్తా.
కంటెంట్ తోటి వస్తుంది మామ. హ్మ్.
ఉప్పు పసుపు వేసి మంచిగా క్లీన్గా కడుగుతున్నా. మూడు సార్లు కడిగిన ఇప్పటికి.
హ్మ్. ఫ్రై చేసుకుందాం అంటారు.
ఫ్రై చేసుకుందాం.
Okay, done.
Fry అన్నది పక్క చూపిస్తా ఎట్లా చేసుకుందామని.
హ్మ్.
ఇవాళ అయితే chicken fry, Sunday special chicken fry, వేడి వేడి అన్నము.
Sunday special chicken fry.
నువ్వు తిన్నా
ఇదిగోండి చికెన్ ఫ్రై. ఈ ఫుల్ వీడియో నేత్ర ఛానల్ ఉంటుంది, మన కుకింగ్ ఛానల్ ఉంది కదా, దాంట్లో ఉంటుంది, చూడుర్రి.
అల్లు
తింటున్నాం ఇక.
టేస్ట్ టేస్ట్ అయింది కదా, బాగుందారా?
మమ్మీ నేను ఇద్దరం ఇట్లా తింటాం ఇక షూట్ అయిపోయిన తర్వాత. మీతోటి ఇక మాట్లాడుకుంటూ తిందామని కూర్చున్నాం.
తింటున్నాం. ఇలా sunday చికెన్ ఫ్రై చేసిన.
చికెన్
ఏంటంటే రూమ్లలో ఉండి పిల్లలైనా ఎవరైనా, ఎందుకంటే ఉన్న ఐటమ్స్ తోటి ఇంట్లో ఎట్లా చేసుకుంటారు అన్నది చూపించిన.
చేసుకో. బాగుంది సాఫ్ట్గా.
సాఫ్ట్ ఉందా?
మమ్మీ ఎట్లా చేసిందంటే బ్యాచులర్స్ చేసుకునేలాగా సింపుల్గా
సింపుల్గా.
బాగా చేసింది.
ఆనియన్ పెట్టుకున్నావా? ఆనియన్, నిమ్మకాయ, ఆనియన్.
మీరేం స్పెషల్ చేసుకున్నారు sunday?
ఏం చేసుకున్నారు చెప్పుర్రి. మేమైతే చికెన్ ఫ్రై తోటి కంప్లీట్ అవుతుంది ఇప్పుడు.
బాగా చేసినాయి మమ్మీ.
బాగా చేసిందా? ఇట్లా ఊసేస్తుంది, ఇట్లా ఊసేస్తుంది చూడు, సాఫ్ట్గా అయింది, అంత బాగా ఉడికించిన.
అవును, సాఫ్ట్గా అయింది.
పిల్లలు అయితే బాగా ఇష్టపడతారు ఇట్లా ఫ్రై.
బాగుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ చికెన్ ఫ్రై ఏదైనా థమ్స్అప్ అట్లా తాక్కుంటూ తింటే కూడా బాగుంటుంది కదా.
తాగేటోళ్ళకి కూడా బాగుంటుంది.
డ్రింక్ చేస్తున్నా వాళ్ళకి.
నాకు కరెక్ట్ సెట్ అవుతుంది. ఈ ఫ్రై అన్నది మగవాళ్ళకి బాగా నచ్చుతుంది, బాగా ఇష్టపడతారు ఇట్లా ఫ్రైలు.
మంచిగా ముక్కకు పట్టుకుందే, ముక్కకు పట్టుకొని ఇట్లా జ్యూసీ జ్యూసీగా మంచిగా వచ్చింది కదా. మళ్ళీ సింపుల్గా ఒక పది నిమిషాలలో చేసేసినావు కదా.
చూసేస్తున్నాం చేసేసిన. ఎన్నో ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి కొద్దిగా, ఎందుకంటే రూమ్లలో ఉండి అది ఆటోమేటిక్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసుకొని బ్యాచిలర్ ఏంటంటే ఇట్లా రూమ్లలో ఉండి చేసుకుంటే వాళ్ళకి చూపించాలని అర్జెంట్ చూపించిన.
బాగుంది.
చేసుకోండి, ఇట్లా చేసుకుంటే టేస్ట్ అన్నది కొంచెం కొంచెం వేసుకున్నా కానీ ఎంతన్నా రైస్ తినచ్చు, ఎంత అన్నం తినచ్చు.
హ్మ్. మస్తుంది.
ఎందుకంటే మనము ఫ్రై చేస్తే ఎంత అవుతుంది, ఎంత కాదు, అందరికి సరిపోదని, అదే సరిపోతుంది.
హ్మ్.
కొంచెం వేసుకుంటే ఎంతో అన్నం తినచ్చు,
హ్మ్. అవును. మంచిగా ఇదంతా నాకు ఇప్పుడు ఈ రైస్‌కంతా అయిపోతది.
అయిపోతుంది.
మళ్ళీ వేసుకోవాల్సిన లేదు. కమ్మ ఉంది. మంచిగా గోలిచ్చింది. మంచిగా ఫ్రై చేసినావు.
అంత బాగుంది.
హ్మ్. వేసుకో, నీకు లివర్ ఇష్టం.
లివర్ వేసుకో, లివర్ వేస్తాం, వేసుకున్నానా
హ్మ్. నాకు లివర్ ఇష్టం ఉండదు. నువ్వు వేసుకో.
నేను పీస్ వేస్తా ఒకటి.
ఇవి ఉన్నాయి కదా, ఇవి తిన్నాక. హ్మ్. బాగుంది. ఏం చేస్తున్నావు మమ్మీ?
టీవీ చూస్తున్నావు, ఎంత చలి ఉన్నదని చూపిస్తుండ్రు వార్తలల్లో ఒకసారి.
హ్మ్.
మన పొద్దున్న లేవాలంటే ఇలా వణుకులు వేసింది, అంత చలి, ఏం చలి, విపరీతమైన చలి ఉన్నది.
చలి తీవ్రత రాష్ట్ర
ఈ చలికి అసలు కాళ్ళు చల్లగా అవుతున్నాయి, చేతులు చల్లగా అవుతున్నాయి, పని చేస్తేందుకు అర్థమవుతలేదు. నాకు నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే చికెన్ తెచ్చింది అన్నీ మీకు షూట్ చేసింది కొంచెం కొంచెమైనా మేము ముందు పెట్టేసిన, ఎందుకంటే ఇది వీడియో నచ్చింది అన్నది మీరు కామెంట్ పెట్టుర్రి. ఇక ప్రతిదీ మీరు పెట్టమన్నారు కాబట్టి నేను ఇది స్టార్ట్ చేసిన, మీరు సపోర్ట్ ఇస్తారని నేను అనుకుంటున్నా. అది వార్తలు వస్తున్నాయి అక్కడ, ఏంటంటే టీవీలో చూస్తున్నా నేను, మళ్ళీ కొత్త చలి ఎక్కువ ఉన్నదని కొత్తగా ఏదో వ్యాధులు అంటారు, ఏమో అంటారు, జాగ్రత్త అందరూ.
చలి ఎక్కువ, చలి ఎక్కువ.
ఎందుకంటే జలుబుతోటి దగ్గుతోటి ఇట్లా వస్తుంది అని అంటారు. మన మన సైడ్ రాలేదు, అక్కడనైతే వచ్చిందని చెప్తారు. ఫస్ట్ ఎక్కడ పుట్టిందో అక్కడే పుట్టింది, మనకైతే మన దాకా రావద్దు.
చైనా.
మీరు అందరు క్షేమంగా ఉండాలి, మంచిగా ఉండాలనుకుంటున్నాను నేను. నేను కూడా మంచిగా ఉంటా, సరేనా?